Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. నేను సుజాత. ఈరోజు మీకు చాలా యూజ్ఫుల్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇవి ఏంటంటే పేపర్ బ్యాగ్స్ ఉంటూ ఉంటాయి కదా, మనకి ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే వస్తూ ఉంటాయి, వెజిటేబుల్స్ కానీ గ్రాసరీస్ కానీ వస్తూ ఉంటాయి. లేదంటే మనం షాపింగ్కి అది వెళ్తుంటే షాప్స్లో కూడా ఇటువంటి పేపర్ బ్యాగ్స్ చాలా ఎక్కువగా వాడుతున్నారు కదండి. ఇటువంటివి వస్తూ ఉంటాయి, మనం బయట వేసేస్తూ ఉంటాం. కానీ నిజం చెప్పాలంటే ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. ఈ పేపర్ అనేది వెయిట్ మొయ్యాలి కాబట్టి ఆగాలి కదా అని చాలా స్ట్రాంగ్గా అయితే ఇస్తూ ఉంటారు. ఇటువంటి బ్యాగ్స్ మనం పడేయకుండా ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అన్నదైతే మీకు చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మీరు. మీ ఇల్లు చాలా ఆర్గనైజ్డ్గా చాలా అందంగా అయితే మాత్రం కనిపిస్తుంది. మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇంత ఆర్గనైజ్డ్గా ఇల్లు చక్కబెట్టుకుంటుంటే ఇంకంతకుమించి కావాల్సిందేముందండి. మన ఇల్లు చూసిన వాళ్ళు కూడా ఏంటి ఈ ఐడియాస్ నీకు ఎలా వచ్చినాయి, చాలా చక్కగా పెట్టుకున్నావు ఇల్లు నువ్వు, చాలా ఆర్గనైజ్డ్గా అయితే మాత్రం ఉంది అని అంటూ ఉంటారండి. అటువంటి ఐడియాస్ అయితే చెప్తాను నేను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇవైతే మన ఆన్లైన్లో బుక్ చేస్తే వస్తాయని చెప్పాను కదండి. అలా మేము కొన్ని గ్రాసరీస్ అయితే తెప్పించుకున్నాము, వాటికి వచ్చినాయి. ఇవైతే జెప్టో కవర్లు అండి. జెప్టో కవర్స్ అనే కాదు, ఎటువంటి కవర్స్ అయినా సరే ఉపయోగించుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఇవి ఉన్నాయి కాబట్టి ఇది చూపిస్తున్నానండి నేను. ఈ కవర్స్ చాలా వెడల్పుగా చాలా బాగా వచ్చినాయండి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయని చెప్పాను కదా. ఇటువంటివి వస్తే మాత్రం అస్సలు పడేయద్దండి. ఒక మంచి టిప్ అయితే చెప్తాను మీకు, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. లేడీస్కి అయితే ఇంకా బాగుంటుందండి ఇది. దీనికైతే అలా స్టిక్ చేసుకుని గమ్ లాంటిది అయితే ఇచ్చాడండి. మనం ఆ పైన పేపర్ తీసేసి స్టిక్ కూడా చేసేసుకోవచ్చు. మనకి ఇష్టమైతే స్టిక్ చేయొచ్చు, లేదంటే అలా కూడా ఉంచేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా శారీ పట్టి అంత కవర్ అయితే ఉందండి. మనం శారీస్ కబోర్డ్స్లో పెడుతూ ఉంటాం కదండి, అటు ఇటు పడిపోవడం జరుగుతూ ఉంటాయి. మంచి మంచి శారీస్ పెట్టుకోవడానికి మనం ఆన్లైన్లో కవర్స్ అది బుక్ చేస్తూ ఉంటాము, పెడుతూ ఉంటాము. కొంతమంది అయితే పెట్టకపోవచ్చు. అప్పుడు మనకి చివర్లు అనేవి దుమ్ము పట్టినట్టు నలిగినట్టు రకరకాలుగా అనిపిస్తూ ఉంటుందండి. అలా కాకుండా మనం ఇలా చక్కగా ఇటువంటి కవర్స్ వచ్చినప్పుడు పడేయకుండా, ఎందుకంటే మనం ఏదో ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఇవి అందుబాటులో ఉన్న వాళ్ళకైతే చెప్తున్నానండి నేను. ఇటువంటి అందుబాటులో లేని వాళ్ళైతే ఈ టిప్ వాళ్ళకైతే యూజ్ ఉండదండి. చక్కగా శారీ బ్లౌజు రెండు కలిపి దాంట్లో పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంకా కూడా గ్యాప్ అయితే ఉందండి, ఇంకొక శారీ కూడా పడుతుంది. నేనైతే టూ శారీస్ పెట్టేస్తున్నానండి దీంట్లోని, బ్లౌజులతో పాటు పెట్టేస్తున్నాను. పెట్టేస్తే చూసారా కింద అయితే చాలా వెడల్పుగా ఉంది ఇది.
అంత చక్కగా మనం దీంట్లో పెట్టేసుకుంటే దుమ్ము పట్టదు, కబోర్డ్లో సర్దుకున్నప్పుడు చాలా ఆర్గనైజ్డ్గా కూడా ఉంటుందండి. ఇలా మనం ఈ పేపర్ అయితే రిమూవ్ చేసేసి స్టిక్ అయితే చేసేసుకోవచ్చు. ఇలా స్టిక్ అయిపోతుందండి. చాలా బాగుంది కదా చూడండి. చక్కగా పేపర్ బ్యాగ్ కూడా చాలా అంటే మందంగా ఉండడం వల్ల చిరిగిపోద్ది అనేది కూడా ఉండదు. ఎందుకంటే మనం కొద్దిగా జాగ్రత్తగా అయితే వాడుకోవాలి. కబోర్డ్లో పెడుతుంటాం, లేదంటే మనం ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటప్పుడు టూర్కి వెళ్ళినా ఎక్కడికన్నా బయటికి పెళ్ళికి వెళ్ళినా ఇటువంటి బ్యాగ్స్లో పెట్టుకుని పట్టుకెళ్తే చాలా బాగుంటుందండి. చాలా మంచి యూస్ఫుల్ టిప్ అని అయితే మాత్రం అనుకుంటాను నేను. ఇవైతే కొద్దిగా పలచగా ఉన్న చీరలండి. ఈ బ్యాగ్లు సేమ్ అదే సైజు బ్యాగ్లు మూడైతే పట్టినాయి నాకు. ట్రావెల్ ఫ్రెండ్లీ అని కూడా అనొచ్చండి వీటిని. మనం వచ్చిన తర్వాత అంతగా పాడైపోతే బయట పడేసి మళ్ళీ కొత్త వేరట్లయితే పెట్టుకోవచ్చు. మనం కవర్స్ కోసం వెతుక్కునే పని ఉండదు. అలాగే మనం ప్లాస్టిక్ కవర్స్లో అది పెట్టి కూడా మనం పొల్యూషన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. కాటన్ బ్యాగ్స్ రీయూజ్ ఐడియాస్ అనమాట ఇవన్నీ కూడా. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా మోటివేషనల్గా ఉంటుందండి, చాలా బూస్టింగ్గా ఉంటుంది. మీ లైక్ అయితే నాకు చాలా ఉపయోగపడుతుంది. దానికోసమే మిమ్మల్ని లైక్ చేయమని అడుగుతున్నాను. తప్పకుండా లైక్ చేస్తారని అయితే మాత్రం ఆశిస్తున్నానండి. ఇలా మనం బ్యాగ్స్లో పెట్టేసుకున్నవి చక్కగా ఇలా కబోర్డ్లో కానీ షెల్ఫ్లో కానీ పెట్టేసుకుంటే మనం ఎంతో చక్కగా ఉంటుందండి. అటు ఇటు పడిపోవడం ఉండదు. మనం ఏదైనా సర్దుకున్నప్పుడు తీసుకున్నప్పుడు కూడా చక్కగా బ్యాగ్స్ తీసి క్లీన్ చేసి మళ్ళీ బ్యాగ్స్ అయితే అరేంజ్ చేసుకోవచ్చు. మాటి మాటికి శారీస్ ఫోల్డ్ చేయాలి, అవన్నీ క్లీన్ చేయాలనేది అయితే మాత్రం అస్సలు అనిపించదు. ఐరన్ చేసి తీసుకొచ్చిన శారీస్ కూడా ఎలా పెట్టుకుంటే ఐరన్ కూడా నలగకుండా చాలా చక్కగా అయితే ఉంటాయండి. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటాను. ఇది ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగంగా ఉంటుంది, ఎందుకంటే మనమే కదా ఇల్లు సర్దేది. ఇదైతే మరొకటి చిన్నది క్యూటు పేపర్ బ్యాగ్ అండి ఇది. ఇదైతే చాలా మందంగా అయితే ఇచ్చాడు. దీనికి హ్యాండిల్స్ కూడా ఇచ్చాడు. ఇది కూడా ఒక ఆర్గనైజర్గా అయితే మార్చొచ్చండి మనం. అది ఎలాగో చూసేయండి. మనం మధ్యలోకి మడత పెట్టి కట్ చేసే ఇచ్చండి, అలాగా అలా కట్ చేయొచ్చు. కానీ హ్యాండిల్స్ వచ్చినాయి కాబట్టి ఈ బ్యాగ్కి ఆర్గనైజర్ కింద రెడీ అయిన తర్వాత కూడా హ్యాండిల్స్ పట్టుకోవాలంటే అలా కట్ చేయకూడదండి. చక్కగా ఎలా ఉంది కదా. ఫస్ట్ మనం హ్యాండిల్స్ దగ్గరికి అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. మనం హ్యాండిల్స్ పట్టుకోవండి వద్దు అంటే కనుక ఇలా సగానికైతే కట్ చేసేసుకోవచ్చు. నేనైతే హ్యాండిల్స్ పట్టుకునేలా ఉండేలాగైతే చేద్దామని అయితే అనుకుంటున్నాను. కరెక్ట్గా హ్యాండిల్స్ వరకు పెట్టుకుని మళ్ళీ డబల్ ఫోల్డింగ్ అయితే చేయాలని చేసి సమానంగా కట్ చేసేసుకోవాలి.
నేను అంత హ్యాండిల్స్ అయితే ఉంచుదాం అనుకుంటున్నాను. అంత కరెక్ట్గా అక్కడికి మనం ఇలా అనేసుకుని ప్రెస్ చేస్తే చాలు, ఆనవాళ్ళు వచ్చేస్తుంది కదంటే అచ్చు పడుతుంది కదా, అలా నీట్గా కట్ చేసుకుంటే ఈక్వల్గా అయితే వస్తుంది. ఇటువంటి చిన్న చిన్న ఐడియాస్ మన లేడీస్కి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయండి. కానీ వచ్చింది మనం ప్రతిదీ ఇలా ఉపయోగించుకుని ఈ వస్తువు వాడుకుంటే కొన్ని రోజులు చాలా సాటిస్ఫాక్షన్గా అయితే ఉంటుంది. ఇవైతే లైఫ్ లాంగ్ వస్తాయని నేను చెప్పనండి, కొన్ని రోజులైనా వస్తాయి. ఎందుకంటే మనకి రకరకాలుగా మార్చడం, రకరకాలుగా చేయడం అంటే చాలా ఇష్టపడుతూ ఉంటాం కదా. అలా కొన్ని రోజులు చేసిన తర్వాత అంతగా పోతే బయట పడేయచ్చు. ఇక్కడ కొద్దిగా బ్యాగ్ చిరిగింది, అయినా సరే నో ప్రాబ్లం, ఆ చిరుగు కూడా కనిపించదు మీకు. ఇది ఇలా కూడా ఓపెన్ చేసేయాలండి. పైన కట్ చేసింది కూడా ఓపెన్ చేసి కింద చూసారు చాలా ఫ్లాట్గా కొద్దిగా పెద్దది ఇచ్చాడు కదా, దీంట్లో చక్కగా ఏ వస్తువులైనా పెట్టుకోవచ్చు మనం. కానీ ఇలా పలచగా ఉంటే చిరిగిపోతూ ఉంటుంది కదా, దానికోసం ఇంకా క్వాలిటీగా మారాలంటే మన తెలివితేటలు ఉపయోగించాలి తప్పదు. చక్కగా దీనిపైన ఇది ఇలా వేసేసి చుట్టూ గమ్ అయితే స్టిక్ చేసేయాలండి. మీ దగ్గర ఏ గమ్మున్నా సరే అతుక్కుపోతుంది, గ్లూ పెట్టినా సరే అతుక్కుపోతుంది, ఎందుకంటే ఇది పేపర్ బ్యాగ్ కాబట్టి. చుట్టూ మనం నీట్గా పెట్టేసి స్టిక్ చేసేస్తే అతుక్కుపోతుందండి. పెద్ద టైం కూడా పట్టదండి అతుక్కోవడం, చాలా త్వరగానే అతుక్కుంటుంది. అంతే, అలా చుట్టూ పెట్టేయాలి. పెట్టిన తర్వాత అలా మనకు ఒక ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో ఏమన్నా పెట్టుకోవచ్చండి. టేబుల్ మీద పెట్టి మనం పెన్నులు కానీ పెన్సిల్స్ కానీ ఇటువంటివి కూడా మనం ర్యాక్స్లో అది పెడుతూ ఉంటాం కదా, అటువంటిది పెట్టుకోవచ్చు. కిచెన్ టవల్స్ ఉంటే పెట్టుకోవచ్చు అండి, నాప్కిన్స్ పెట్టుకోవచ్చు, లేదంటే స్లిప్స్ పెట్టుకోవచ్చు. రకరకాలుగా ఏ రకంగా వాడొచ్చండి మనం. నేనైతే ఆల్రెడీ ఇన్నర్స్ అయితే పెడుతున్నాను దీంట్లో, ఎందుకంటే ఎక్కడ పెట్టినా సరే అవి చిరాగ్గా అటు ఇటు పడిపోవడం అలా ఎలా అయిపోతూ ఉంటూ ఉంటుంది కదా. ఎలా అయితే ఆర్గనైజర్గా ఉంటుందంటే తీసుకోవడానికి బాగుంటుంది, చక్కగా నీట్గా కూడా ఉంటుంది. ఇంకా చాలా ప్లేస్ కూడా ఉందండి, ఇంకా నాలుగైదు అయితే పడతాయి, కావాలంటే పెట్టుకోవచ్చు. నేనైతే కొద్దిగా పెట్టి అయితే చూపిస్తున్నాను మీకు. ఇదైతే మరొక బ్యాగ్ అండి. ఇది చాలా వెడల్పుగా స్క్వేర్ టైప్లో అయితే వచ్చింది, నాలుగు పలకలుగా వచ్చింది. దీనికి కూడా అలా జాయింట్ కాడికి ఈక్వల్గా అయితే కట్ చేసేసుకోవాలండి.
ఇటువంటి బ్యాగ్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయని చెప్పాను కదండి. ఇలా మనం ఉపయోగించుకుని కొన్ని రోజులు ఉపయోగించుకున్న తర్వాత బోర్ కొట్టిస్తే వేరే మోడల్ అయితే మళ్ళీ ఇంకొకటి చేంజ్ చేసుకోవచ్చు మనం. అలా అయితే కట్ చేస్తాం కదా మనం. ఇది దానిపైన డబ్బలు పెడితే చుట్టూ ఎడ్జెస్ అయితే నీట్గా నిలబడతాయండి. చాలా స్టిఫ్గా కూడా ఉంటుంది బ్యాగ్. చక్కగా ఇలా పెట్టేసి దీనికి కూడా చుట్టూ గమ్ అయితే స్టిక్ చేసేయాలండి. చక్కగా అలా స్టిక్ చేసేస్తే ఇది ఒక ఆర్గనైజర్ కింద అయితే రెడీ అయిపోతుంది. చూసారా, చాలా స్టిఫ్గా ఉంది కదా, నీట్గా కూడా ఉంది. దీనికి హ్యాండిల్స్ ఉంటే మనకు పట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. అలాగే నేను వేరే బ్యాగ్ కూడా తయారు చేశాను. ఇది కొద్దిగా హైట్ అయితే ఉంది, ఎందుకంటే మనకు రకరకాల బ్యాగ్స్ వస్తూనే ఉంటాయి కదా, అన్నీ ఒకే సైజు ఒకే మోడల్ అయితే రావు కాబట్టి ఏదొస్తే దాన్ని అయితే తప్పకుండా చేసుకోండి ఇలాగా. నేనైతే ఇవన్నీ కూడా క్లాత్ ఆర్గనైజర్స్ కింద అయితే రెడీ చేసి పెట్టానండి. మనం డ్రెస్సెస్ పెట్టుకోవచ్చు, నైటీస్ పెట్టుకోవచ్చు. ఇలా వెడల్పు ఉన్న దాంట్లో అయితే towels, kitchen towels, I mean napkins ఇవన్నీ ఉంటుంటాయి కదా, అవన్నీ చక్కగా ఆర్గనైజర్గా పెట్టుకోవచ్చండి. అవైతే శారీస్ పెట్టాను, దీంట్లో అయితే మనం ఇన్నర్స్ అయితే పెట్టాను. ఇలా మనం కబోర్డ్ మెస్సీగా లేకుండా నీట్గా సర్దుకోవాలంటే ఇటువంటి చిన్న చిన్న ట్రిక్స్ ఉపయోగిస్తే సరిపోతుందండి మనం. ఇంకా వాటి పైన కూడా చాలా పెట్టుకోవచ్చు, డబల్ డబల్ కూడా పెట్టచ్చు మనం. ఇటువంటి బ్యాగ్స్ వస్తే పడేయకుండా మనం రెడీ చేసి పెట్టుకుంటే దేనికన్నా ఉపయోగించవచ్చండి. మనం బుక్స్ అవి కూడా పెట్టుకోవచ్చు, ఏదన్నా సరే పెట్టొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Subscribe to my channel Babbu Telugu vlogs. కొత్త వారు ఎవరైనా సరే నా ఛానల్లో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. నన్ను ఇంతగా ఆదరించి అభిమానించి నా ఛానల్ ఇంతవరకు తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Okay, bye. Thanks for watching my channel. Thank you, thank you very much.